తిరుపతి జిల్లా వెంకటగిరి జూనియర్ సివిల్ జడ్జ్ విష్ణు వర్మ పట్టణ ఎంపీడీఓ ఆఫీస్ వద్ద గల అన్నా క్యాంటీన్ ను శనివారం మధ్యాహ్నం ఆకస్మిక తనిఖీ చేశారు మండల న్యాయస్థాన లీగల్ కమిటీలో వచ్చిన ఫిర్యాదు మేరకు ఈ పరిశీలన చేసినట్టు ఆయన పేర్కొన్నారు రూపాయలు చెల్లించి భోజనం రుచి చూశారు అన్నం నాణ్యత లేదని నాణ్యమైన అన్నంను పేదలకు అందించాలని సిబ్బందికి తెలిపారు అన్నా క్యాంటీన్ ను పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు అన్నా క్యాంటీన్పై అందిన ఫిర్యాదు మేరకు ఆకస్మిక తనిఖీ చేపట్టడం జరిగిందన్నారు అన్నంలో నాణ్యత లేదని సిబ్బందికి తెలియపరిచి సంబంధిత అధికారులకు నాణ్యమైన అన్నంను అందించాలని సూచించినట్లు పేర్కొన్నారు అన్నా క్యాంటీన్ సూపర్వైజర్కు నాణ్యతమైన భోజనం మంచి త్రాగునీరు నిరుపేదలకు అందించాలని ఆదేశించారు అన్నా క్యాంటీన్ పరిసర ప్రాంతాల్లో ఆయన క్షుణ్ణంగా పరిశీలించి పరిశుభ్రతగా ఉంచుకోవాలని సిబ్బందికి తగు సూచనలు చేశామన్నారు ఈ కార్యక్రమంలో మండల లీగల్ కమిటీ న్యాయవాదులు రాజేష్ కిషోర్ రాజారావు లావణ్య కోర్టు సిబ్బంది సునీత తదితరులు పాల్గొన్నారు ठीक तो हो गया रे हरीश बोल दिया था राहुल आधा बैठना चलता है सिटी से बोलती से यानी कंफर्टेबल बिच चलते जुड़ को ना वो खबर बन रही है ये अल्लाह मा मैं बात कर रहा हूं बोल बोल रहे हैं पार्ट ऑफ आ जेने पार्ट पर वो दाय समझ कर जाएगा फिर वो आएगा नहीं मिलो वाले गवर्नमेंट कंपनी और हमारे जो कमांडो भी लो कॉन्ट्रैक्टर सर मैं बैठ के सुनता हूं

టోకన్ తీసుకునే వాళ్ళ దగ్గర నుంచి మనం నెంబర్ చేస్తే డైరెక్ట్ ఐవీఆర్ కాదు సిడీఎంఈ ఆఫీస్ నుంచి మళ్ళీ కాల్ చేసి చేస్తాము ఫీడ్బ్యాక్ మార్క్స్ డైరెక్ట్ గవర్నమెంట్ చేస్తున్నారు మనం మంత్లీ అప్డేట్ చేస్తాం సార్ మాక్స్ అంటే టైమింగ్ ఎంత సార్ అమౌంట్ సెవెన్ టు నైన్ సెవెన్ టు నైన్ దేన సార్ సెవెన్ టు సార్ డైలీ ఇడ్లీ కామన్ ఉంటుంది సార్ మనకు ట్యూస్డే అండ్ వెనస్డే టోకల్ ఆల్టర్నేటిగా వస్తుంది మండే పూరి ఇట్లేదు సార్ అన్ని ఫైవ్ ఫైవ్ రూపీస్

<Și wird variance> This <thumbnails> was నిచ్చినా సరే నిచ్చినా కూడా ఏయ్ వస్తున్నారు ఇక్కడ నాకు ఇక్కడ ఖాళీ ఉంది ఇక్కడ సైన్ ఉంది చెయ్యగలుగుతారు ఆన్సర్ ఆన్సర్ కిచెన్ సార్ కారణం రేట్ సార్ మోస్ట్ మెయిన్ ఐ హావ్ టేక్ సార్ నేను గన్ దగ్గర ఆ మైనే దే ఆ మెయిన్ లగడ వీ కొడ క్యారియర్స్ కూడా అస్సలు తీసుకోను సార్ ఇలాంటి వాష్ టేక్

ఒక కంప్లైంట్ మన అన్నా క్యాంటీన్లో ఫుడ్ క్వాలిటీ సరిలేదని చెప్పి ఒక కంప్లైంట్ వచ్చింది దాని మేరకు మనం ఈరోజు వచ్చి ఇక్కడ స్వయంగా పరిశీలించడం జరుగుతుంది వచ్చాము ఇప్పుడు క్వాలిటీ అంతా కూడా మన ఇన్ఛార్జ్ వాళ్ళతో మాట్లాడాము వాళ్ళు చంద్రగిరి నుంచి అక్కడే ఫుడ్ ప్రేక్షన్ చేసి అక్కడ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడికి తీసుకురావడం ఇక్కడ వినియోగం చేయడం జరుగుతుందని చెప్పారు క్వాలిటీ చూసాము రైస్ క్వాలిటీ కొంచెం తక్కువగానే ఉన్నట్టుంది కర్రీస్ అన్నీ కూడా కొంచెం క్వాలిటీగానే ఉంది ఈ రైస్ ప్లస్ ఇవన్నీ కూడా కొంచెం బీజీగా పెట్టుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను రైస్ క్వాలిటీ మాత్రం ఖచ్చితంగా ఇంప్రూవ్ చేయాలని నేను కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం ఈరోజు మా వెంకటగిరి గౌరవ జడ్జి గారు అనేటువంటి విష్ణువర్మ గారి ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యేసీ డిపార్ట్మెంటు మా తోట్ అడ్వకేట్సు ఒక చిన్న అర్జీ వచ్చిన కారణంగా మన వెంకటగిరి అన్న అర్జీని కేవలం అక్కడే ముందు పరిశీలించకుండా వారి యొక్క సూపర్వైజర్ గారు కూడా రావడం జరిగింది కోర్టు గారికి రావడం జరిగింది వారు సమాధానం చెప్పినారు కానీ మా జడ్జి గారు అంతటితో సంతృప్తిపడగా ఇది పబ్లిక్ విషయం పది మందికి ప్రజలకు సంబంధించిన విషయం కాబట్టి మనమే ఎలా పడుతాడని చెప్పి వారే వంద పనులున్నా కూడా కోట్ల పక్కన పెట్టి కేవలం ప్రజల యొక్క సహాయత కోసం వాళ్ళ యొక్క వసతులు ఎలా ఉన్నాయని చెప్పి వారే రావడం జరిగింది రావడమే కాకుండా ఐదు రూపాయలు పెట్టి వారి సొంత డబ్బులతో ఐదు రూపాయలు పెట్టి టోకెన్ తీసుకొని ఫుడ్ను కూడా చూసిపోకుండా తినడం జరిగింది కనీసలు అయితే మేమందరూ చేసినట్లు బాగుంది కాకపోతే అది బాయిల్డ్ రైస్ అని రైస్లో కానీ కొద్ది రసం పార్టీ ఉంది అదేవిధంగా ఇక్కడున్న పీపుల్ కూడా అడిగితే మోర్ ఆఫ్ దీజన్ పీపుల్ ఎక్కువ మంది బాగుందనే చెప్తున్నారు మేము ఏంటంటే ఈ కోర్టు ద్వారా లాస్ట్ టైం హాస్పిటల్ తనిఖీ చేశాం ఈరోజు అన్నా క్యాంటీన్ తయారు చేసాం జగన్ ప్రజలు విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరందరూ కూడా ఎమ్మెల్యే ద్వారా పబ్లిక్ ఇష్యూ ఏదైనా కానీ ఉంటే ఏమందో హాస్టల్ ఆడపల్లికాలు చదువుకునే విద్యాసంస్థలు లేకపోతే అంగన్వాడీలు ఇతర ఇతర సంస్థలు ఏదున్నా కూడా మీ మీడియా ద్వారా జడ్జి గారికి చెప్తే వారే చెప్ప ఇది కూడా మేమేంటంటే అధికారులు చెప్పు వచ్చేది కాదు ఇది ఒక ఆకస్మిక తనిఖీ ఉంటుంది దీనివల్ల ప్రజలందరూ కూడా చాలా ఉపయోగపడుతుంది రాబోయే కాలంలో కూడా ఈ లోక మన వెంట ప్రజలు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కోరుకుంటారని మనం చేసుకుంటూ మా జడ్జి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతారు